విష్ణుకాంత్ గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలుగా మనందరికీ సుపరిచితమే. ఆ సీరియల్ ద్వారా ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అయితే త్వరలో బాలు పెళ్లి పీటలెక్కబోతున్నారు. ఒక ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న టాప్ సీరియల్లోని హీరోయిన్నే ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నారు బాలు. అయితే చాలామంది ఆ హీరోయిన్ ఎవరో కాదు, గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలు పక్కన చేస్తున్న meena అనుకుంటున్నారు. అంటే balu meena త్వరలోనే తమ రిలేషన్ని అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నారు. అయితే బాలు సీరియల్స్తో పాటు Cooku with జాతిరత్నలు అనే షోలో కూడా పార్టిసిపేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. కానీ ఆ షో నుండి బాలు eliminate అయ్యారు. బాలు ఫ్యాన్స్ మాత్రం బాలుని కావాలనే eliminate చేశారు, బాలు లేకుండా మేము షో చూడలేము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అందుకే మళ్ళీ బాలుని వైల్డ్ కార్డ్ ఎంట్రీగా తీసుకురాబోతున్నారంట. ఈసారి బాలు సింగిల్గా రావడం లేదు, తన సీరియల్ హీరోయిన్తో కలిసి జోడీగా రాబోతున్నారు. అయితే బాలు meena వస్తారా లేక మా ఇంటి దేవత సీరియల్ హీరోయిన్ అయిన లిఖితాతో వస్తారా అనేది ఆసక్తిగా మారింది. మీరు ఎవరిని జోడీగా చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.